చొప్పల నీలావతి గారు, ఇజ్రాయిల్, అప్పనరావులంక. చింత వినీత్ గారు, సరిడిపల్లి, చింతవారి కాలువగట్టు. నక్క ప్రభాకర్ గారు, వైరువారు మేరక, ప్రగతి నగర్. మద్ద గోపి గారు, అమలాపురం దగ్గర ఎదురూరు గ్రామం, పెద్దపేట. నక్క జోసెఫ్ బుజ్జి గారు, సౌదీ అరేబియా, నర్సాపురం, చచ్చిపేట. చవాకు నాగార్జున గారు, లక్కవరం, సెవెంత్ చర్చ్ రోడ్. దొండపటి రాజు గారు, గూడపల్లి కోలవారి సెంటర్. రాపాక అయ్యమణిలు గారు, లక్కవరం, సెవెంత్ చర్చ్ రోడ్డు. పిండి వెంకట్రావు గారు, చిన్నబ్బాయి పిండి రాజు గారు, దుబాయ్, మోరి గ్రామం. ముస్కీడి జగదీష్ గారు, అరుణ్ కుమార్ గారు, వేగువారిపాలెం, పుల్లయ్య నగర్. కంకిపాటి రూపా గారు, మేడపాడు దగ్గర చిరగారపల్లి. ఫౌండేషన్ క్యాషియర్ బొంద ప్రవాతి గారు, పాలకొల్లు దగ్గర పోలపల్లి. ఫౌండేషన్ సెక్రటరీ జిల్లేల జయరాజు గారు, మోరుపోడు క్రీస్తు సంఘం. ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ గంటా శేఖర్ గారు, భార్య మెర్సీ గారు, అంతర్వేదిపాలెం మధ్య గ్రూపు. ఫౌండేషన్ ప్రెసిడెంట్ వేమన శివాజీ గారు, మోరుపోడు అరటిపల్లి వారి అబ్బాయి. ఫౌండేషన్ వ్యవస్థాపకులు తెన్నేటి పిలుపు గారు, భార్య మరియమ్మ గారు, మోరి అంబేద్కర్ నగర్. వీళ్ళందరి సహాయంతో ఈరోజు రావడం జరిగిందండి. వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు.
ఒకసారి.